అస్సలాము అలైకుం సార్. చాలామంది ముస్లింలు భారత్ మాతాకి జై అనటానికి ఆలోచిస్తూ ఉంటారు. ఏం వారికి దేశభక్తి లేదంటారా?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లింలు దేశభక్తి, భారత్ మాతాకి జై, ఇది ఎక్కువగా వివాదాస్పదంగా ఉన్నటువంటి అంశం, సున్నితమైనటువంటి అంశం కూడా. నేను కొంచెం వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇస్లాం ధర్మము ఏకదైవారాధన పునాదిగా ఉన్నటువంటి ధర్మం. అంటే ఏకేశ్వరోపాసన, ఒకే దైవాన్ని, ఒకే సృష్టి ప్రభువును విశ్వసించడం, ఆ సృష్టి ప్రభువును తప్ప మరొకరిని దైవంగా భావించడము, ఆరాధించడము, పూజించడము, సేవించడము ఇదంతా కూడా నిషిద్ధం. కాబట్టి ముస్లింలు భారత్ మాతాకి జై అని చెప్పడంలో ఎందుకు అభ్యంతరం వాళ్ళకి ఉంటుందంటే, మాతృభూమి మాతృభూమిని తల్లితో పోల్చడానికి ఎవరికి అభ్యంతరం లేదు. ఏమండి, జాగ్రత్తగా వినండి నేను చెప్పే విషయం. మాతృభూమిని అంటే మనం పుట్టినటువంటి దేశాన్ని తల్లితో పోల్చడానికి అభ్యంతరం ఏమి కూడా లేదు. ఎందుకంటే ఖురాన్లో వివిధ సందర్భాల్లో దైవము వివిధంగా పోలుస్తూ ఉంటాడు. ఉదాహరణకు భార్యలను శ్రేష్టమైనటువంటి సేద్యపు భూములతోటి పోల్చాడు. నిసా అకుం హర్సుల్లకుం అంటాడు. కాబట్టి పుట్టినటువంటి దేశాన్ని, పుట్టినటువంటి ప్రాంతాన్ని, ఏదైతే ఏ మట్టిలోనైతే మనం పుట్టామో, ఏ ప్రాంతంలోనైతే మనం పుట్టామో ఆ ప్రాంతాన్ని తల్లిగా భావించడానికి అభ్యంతరం ఏమీ లేదు ముస్లింలకి. అయితే దానికి ఒక ఆకారాన్ని సృష్టించడము, ఒక ఆకారాన్ని కల్పించడము, ఆ ఆకారాన్ని పూజించడమే అభ్యంతరం. ఎందుకంటే ఇస్లాం ధర్మము సృష్టి ప్రభువును తప్ప మరెవరిని కూడా పూజించడానికి, ఆరాధించడానికి, సేవించడానికి, సాష్టంగా పడడానికి అనుమతి లేదు. కన్న తల్లిదండ్రులను కూడా ఇస్లాం ధర్మము పూజించదు. వారిని ఆదరిస్తుంది, ప్రేమిస్తుంది, ఆలనా పాలన చూస్తుంది, అన్నీ చూస్తుంది, అన్నీ చూడమని చెప్తుంది. కానీ ఆరాధించడము, పూజించడం అనేది చేయదు. ఎందుకంటే పూజకు, ప్రార్థనలకు, ఆరాధనలకు, మొక్కుబడులకు, సేవకు, సేవించడానికి కేవలము ఆ సృష్టి ప్రభువుకు మాత్రం తప్ప మరెవరికి కూడా అర్హత లేదు. ఇది ఇది పునాదిగా ఉన్నటువంటి ధర్మం. అయితే ఇక్కడ భారత్ మాతాకి జై అనడంలో అభ్యంతరం లేదు. కానీ ఒక వర్గం వారు దానికి ఒక ఒక స్వరూపాన్ని కల్పించడము, ఒక స్త్రీ యొక్క ఆకారాన్ని ఇవ్వడము, దాన్ని ఆరాధించడము, దాన్ని పూజించడము ఏదైతే చేయమంటారో దానికి అభ్యంతరం ఉంటుంది. ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, ఇదేంటండి పుట్టిన గడ్డపై ముస్లింలకు ప్రేమ లేదా అంటే అది చాలా పొరపాటైనటువంటి విషయం. ఎందుకంటే పుట్టిన గడ్డపై ప్రేమ అనేది అత్యంత సహజ సిద్ధమైనటువంటి విషయం. ఎవరు చెప్తే అది వచ్చేది కాదు, అత్యంత సహజ సిద్ధం. పుట్టిన గడ్డపై, పుట్టిన నేలపై ప్రేమ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది, ముస్లింలో కూడా అదే ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డ మీద పుట్టాం కాబట్టి.
మీకు చరిత్ర గమనించినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టి పెరిగినటువంటి మక్కా నగరాన్ని విడిచి వెళ్ళిపోతూ ఒక మాట అంటారు. ఓ మక్కా నగరమా, పుట్టి పెరిగినటువంటి మక్కా నగరము, యాభై మూడు సంవత్సరాలు ఆయన అక్కడ పెనవేసుకుపోయినటువంటి బంధాలను విడి ఆయన విడిపోతూ ఆ బంధాలను ఆయన బంధాలను దూరం అయిపోతూ ఆయన ఏమంటారు అంటే, ఓ మక్కా నగరమా, నీవు దైవానికి అత్యంత ప్రీతికరమైనటువంటి నగర నగరానివి. ఈ విధంగా నేను మరొక చోటకి వలస వెళ్ళే అవకాశం అవసరం రాకుండా ఉన్నట్లయితే నేను ఎన్నటికీ కూడా నిన్ను విడిచిపెట్టి ఉండేవాడిని కాను అంటారు. ఆ విధంగా ఆయన ఎంతో బాధపడుతూ పుట్టి పెరిగినటువంటి మక్కా నగరాన్ని వీడి వెళ్తూ ఈ విధమైనటువంటి మాటలు చెప్తారు. కాబట్టి ఒక ముస్లింకు పుట్టి పెరిగినటువంటి నేలపై ప్రేమ అనేది అత్యంత సహజ సిద్ధము. ఈ విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ మీరు ఒక మాట చెప్పారు, దేశభక్తి అన్న ఒక మాట చెప్పారు. ముస్లింలు దేశాన్ని దేశభక్తి అనేది ఏదైతే ఉందో ఆ పదాన్ని కొంచెం అభ్యంతరం చెప్తారు. ఎందుకంటే మాకు అభ్యంతరం, ఎందుకంటే భక్తి అనేది, సేవ అనేది, ప్రార్థన, మొక్కుబడులు, ఆరాధన అనేది ఇప్పుడే నేను చెప్పినట్టు దైవానికి తప్ప సృష్టికర్తకు తప్ప మరొకరికి కూడా చేసేది కాదు. అది కన్న తల్లి అయినా సరే, దేశమైనా సరే. అయితే దేశం పట్ల ప్రేమ ఉండాలి. దేశం పట్ల ప్రేమ అంటే ఏమిటి? మనం గురజాడ అప్పారావు గారి ఒక కవితను ఇక్కడ మనము ఒక మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకో తెచ్చుకోవాలి. ఏంటంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. దేశం అంటే ఏంటండి? మనం నిర్మించుకున్నటువంటి ఒక పటము, మనం కల్పించుకున్నటువంటి ఒక చిత్రము, ఒక ఆకారము, అది కాదు కదా. దేశం అంటే మనుషులు. మీరు నేను కులమతాలకు అతీతంగా దేశంలో ఉన్నటువంటి మానవులందరినీ, మనుషులందరినీ కూడా ప్రేమించడము, ఇది దేశం పట్ల ప్రేమ అంటే అర్థం. అంతే తప్పించి దేశ ప్రేమ అనేది నినాదాల్లో లేదు, మనం ఇక్కడ గుండెల మీద పెట్టుకునే పటాల్లో లేదు. ఇదంతా ఏంటంటే ఈ రోజున ఈ విధంగా ఉంటేనే దేశభక్తి, దేశ ప్రేమ ఉన్నట్లు అని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి ముస్లింలు దేశ ప్రేమను కలిగి ఉంటారు, దేశభక్తిని కాదు. భక్తి కేవలము దైవానికి మాత్రమే చెల్లు. ముస్లింలు దేశ ప్రేమను కలిగి ఉంటారు. ముస్లింల దేశ ప్రేమపై ప్రశ్నించవలసినటువంటి అవసరం ఎంత మాత్రం కూడా లేదు. చరిత్ర దానికి సాక్ష్యం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మా భారత్ మాతాకి జై అంటున్నారు కదా మీరు, అసలు ఈ నినాదాన్ని మొట్టమొదటి ప్రారంభించింది ఎవరో తెలుసండి? ఒక ముస్లిం పండితుడు మౌలానా అజీముల్లా ఖాన్. పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది కదా, ఆ సిపాయిల తిరుగుబాటులో ఈయన మొట్టమొదటికి ఇచ్చినటువంటి నినాదం అది, మాదరి వతన్కి జిందాబాద్ అంటే మాతృభూమి జిందాబాద్ అని చెప్పేసి. కాబట్టి ముస్లిం సోదరులకు భారత్ మాతాకి జై అనడంలో అభ్యంతరం ఉండదు, కానీ ఆ భారత్ మాతాకు ఒక ఆకారాన్ని కల్పించి దాన్ని ఆరాధించడం, దాన్ని పూజించడం కూడా అభ్యంతరం. ఎందుకంటే ఇస్లాంలో ఆరాధన కేవలం దైవానికి మాత్రమే, కన్న తల్లిదండ్రులకు కూడా లేదు. ఇది కన్న తల్లిదండ్రులకు ఆరాధన మాత్రమే లేదు, కానీ ఆదరణ, వారిని ఆలన పాలన చూడడము. ఎందుకంటే తల్లి పాదాల చింత స్వర్గం ఉన్నదని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారు. తండ్రి అనుగ్రహంలోనే దైవం యొక్క అనుగ్రహం ఉన్నది అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారు. కాబట్టి నేను చెప్పే విషయం ఏమిటంటే, ఇక్కడ మతంకు సంబంధించినటువంటి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి అందుకని ముస్లిం సోదరులు భారత్ మాతాకి జై అనడంలో కొంచెం అభ్యంతరం వ్యక్తం చేస్తారు. కానీ దానికి ప్రత్యామ్నాయంగా చాలా ఉన్నాయి కదా. జై హింద్ ఉంది, హిందుస్థాన్కి జిందాబాద్ ఉంది, ఏమండి భారత్ జిందాబాద్ ఉంది, జై భారత్ ఉంది. ఇవి ఇవేం నినాదాలు కావా? ఇవన్నీ భారత భారతదేశానికి సంబంధించినటువంటి కావా? ఒకసారి ఆలోచన చేయండి. భారత్ మాతకి జై అంటేనే భారతదేశంపై ప్రేమ ఉన్నట్లు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ముస్లిం సోదరులకు ఆ వారి యొక్క ధర్మ విశ్వాసానికి ఇది అడ్డంగా ఉంది కాబట్టి, అడ్డంగా అంటే అభ్యంతరంగా ఉన్నది కాబట్టి వాళ్లకు ఈ మాట పలకడానికి కొంచెం అభ్యంతరం ఉంది. ఎందుకంటే ధర్మం ధర్మం యొక్క విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసాన్ని నుండి బయటకు వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నది కాబట్టి వారి యొక్క అభ్యంతరం. అలా లేదనుకుంటే అభ్యంతరం ఉండదు. కాబట్టి భారత్ మాతకి జై అనడంలో అభ్యంతరం ఏమీ లేదు. కానీ దానికి ఒక ఆకారాన్ని కల్పించి దాన్ని ఆరాధించడం, పూజించడంలోనే ముస్లిం సోదరులకు ఉన్నటువంటి అభ్యంతరం. ఈ విషయాన్ని గమనించాలి. ముస్లిం సోదరుల యొక్క దేశ ప్రేమల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చరిత్ర పుటలన్నీ కూడా వారి త్యాగాలతోటి నిండిపోయాయి. స్వతంత్ర సంగ్రామం సంగ్రామంలో ఏమండి పంతొమ్మిది వందల యాభై పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు ప్రారంభించిందే ముస్లిం సైనికులు. అనేక మంది ముస్లిం పండితులు ఉరికమ్మం ఎక్కినటువంటి చరిత్ర మనకు మనం చూస్తాం. కాబట్టి ఈ రోజున కుహానా దేశభక్తులు వచ్చి కొంతమంది బయలుదేరి ఎవరు స్వతంత్ర పోరాటంలో మచ్చుకు కూడా కానరానటువంటి వ్యక్తులు ఈ రోజున ముస్లిం సోదరులకు దేశ ప్రేమ పాఠాలు నేర్పుతున్నారు. అదే దురదృష్టం. కాబట్టి నేను మీకు చేసే విన్నపం ఏమిటంటే, ముస్లిం సోదరుల యొక్క దేశ ప్రేమను శంకించడానికి లేదు. ఎందుకంటే ఈ మట్టిలో పుట్టాము, ఈ మట్టిలోనే కలుస్తాం. ఎందుకంటే ఇక్కడే కప్పెడతారు, ఇక్కడే ఖననం చేస్తారు. ఈ మట్టిలోనే మొత్తం అంతా కూడా మరి ఎముకలు సైతము ఈ మట్టిలోనే కలిసిపోతుంది. దేశం కోసము ప్రాణాలు అర్పించడానికి ముందుగా ఉండేది ముస్లిం సోదరులు. ఎందుకంటే వారికి దేశం అంటే దేశ ప్రజలు అనే అర్థం. దేశ ప్రజలను కులమతాలకు అతీతంగా అందరినీ కూడా ఆదరించడము, ప్రేమించడం అనేది అర్థం. ఇది మనం గమనించాలి. దేశ ప్రేమ ఉంది అని చెప్పేసి మనం నినాదాలు చేసుకుంటూ సాటి మనుషులను కుల కులం పేరిట, మతం పేరిట మనం విభజనకు గురి చేసి చేయడం అనేది ఎంతవరకు సబబు? అది కాదు కదా దేశ ప్రేమ అనేది. కాబట్టి దేశభక్తి అన్న పదం ఏదైతే ఉందో అది ముస్లిం సోదరులకు అభ్యంతరం ఉంటుంది. ఎందుకంటే భక్తి అనేది కేవలం దైవానికి మాత్రమే. దేశ ప్రేమ చేస్తా, దేశ ప్రేమికులు అంటారు వాళ్ళు, దేశ ప్రేమి అంటారు. ఇది దీని యొక్క వివరణ.